ఓం శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తరవాహిని. స్వామి, విద్యా చతుష్టయములందరే అవి ఏవి? అన్వేషకి, త్రయి, వార్త, దండనీతి. అన్వేషకి అనగా ఏమి? ఆత్మ అనాత్మల వలన మోక్ష సాధనమయ్యేటువంటి విద్య. త్రయి అనగా ఏమి? కర్మ ద్వారా మన స్వర్గ సాధనమగు విద్య. వార్త అనగా ఏమి? కృషి అధి ఫలరూపమైన విద్య. దండనీతి అనగా ఏమి? పాలకులచే ధన ధాన్య సంపాదన సాధనమైనటువంటి విద్య. ఈ నాలుగింటిలో జన్మప్రదములైనవి ఏవి? ఇందులో మొదటిదైన అన్వేషకి తప్ప మిగిలిన మూడును జన్మప్రదములే. ఈ మనసును నిర్మలముగా ఉంచవలన ప్రధానములైన గుణములు ఏవి? మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనేటువంటి నాలుగు సద్గుణములు ప్రధానములు. మైత్రి అనగా ఏమో సెలవిండి స్వామి. సాధు సజ్జనుల యందు స్నేహబుద్ధి, భగవత్ రూపరాములని ప్రేమ బుద్ధి ఉండుటయే.